తీయండి.
ముందు దేవుడికి. ఆ. అది పట్టుకొని దీన్ని పైకి లాగండి సార్. ఆ, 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 అది గట్టిగా పట్టుకొని దీన్ని కింద కనండి సార్. ఆ. ఆ, ఉండండి సార్. ఆ, అంతేనా? ఆ. కుడి చేత్తో సార్. ఆ, కుడి చేత్తో.
Order.
జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
శుభాకాంక్షలు. ఏదైతే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఆ స్వాతంత్రానికి ఎంతో మంది ఎంతోమంది వీరులు కృషి చేశారు. దీనిలో భాగంగా మనం ఈ జాతీయ జెండా రూప రూపం గురించి ఒక చిన్న విషయాలు చెప్పుకుందాం. కాషాయము, తెలుపు, పచ్చ అంటాయి. కాషాయం అనేది ధైర్యానికి ప్రతీక. కాషాయ రంగు అనేది ధైర్యానికి ప్రతీక. తెలుపు రంగు అనేది శాంతికి చిహ్నం, శాంతికి ప్రతీక. పచ్చ, ఆకుపచ్చ రంగు అంటే అందరు ఆకుపచ్చకుంటారు, ఆకుపచ్చకున్నారంటారు కదా, ఆకుపచ్చ అనేది అభివృద్ధికి ప్రతీక. మధ్యలో అశోక చక్రం కూడా ఉంటుంది. దీనికి సంబంధించి ఎంతో మంది వీరులు కృషి చేశారు. ఈరోజు కూడా కొన్ని డిపార్ట్మెంట్ వారు విశేషంగా కృషి చేస్తారు. వాళ్ళని మనం స్మరించుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవకాశం కూడా ఉంది. ఈరోజు పేపర్లో చూసినట్టయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి యాదయ్య అనే ఒక వ్యక్తి అతను దొంగను పట్టుకునే క్రమంలో ఏడు కత్తిఘాట్లు పడినా కానీ అతన్ని విడవకుండా అతన్ని పట్టుకొని అప్పచెప్పి ఇచ్చిన దానికి అతనికి గౌరవ పురస్కారం దక్కింది. భారత మన రాష్ట్రపతి శౌర్య పతాకం జరిగింది. ఒక్క నిమిషం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మన అందరి తరఫున చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను, వారి సేవలు కొనియాడుతూ. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఈరోజు ఆగస్టు పదిహేనును పురస్కరించుకొని వంద అన్నా క్యాంటీన్లు, అంటే భోజనం భోజనం అంటే అన్నదానం అన్నిటికంటే గొప్పగా గొప్పది కాబట్టి ఇది అన్నదాన కింద లెక్క. ఎందుకంటే ఐదు రూపాయలకే భోజనం ఇస్తున్నారు. వారు ఆహార స్వాతంత్రాన్ని సంపాదించారు కాబట్టి వారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మన తరపున, మన కలిగిరి మండలం తరపున ఒక్కసారిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే చివరిగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి మనం కూడా మా డిపార్ట్మెంట్ తరపున ఇక్కడ ఉండే కలిగిరి మండల అందరి స్టాఫ్ తరపున ఒక మాట నేను అందరికీ చెప్తున్నాను. ఏదైతే మనకి ఆహార స్వాతంత్రము, మనకి హక్కు స్వాతంత్రము ఇలా వచ్చింది, మేము కూడా భూ స్వాతంత్రం కల్పించడానికి, ప్రతి ఒక్క రైతుకి భూ స్వాతంత్రం కల్పించడానికి నేను ఈ విధంగా వాగ్దానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీరే ఇవ్వండి సార్. ఇదో ఇర్మియా కవర్ తీసుకో సార్కి. నిన్ను పక్క పో సార్కి.
పక్కుండన్నా, పక్కుండన్నా.
ఒక్కోటి ఒక్కోటి అందివా. ఇదిగో సార్, నీ పాప ఇచ్చారు. ఆ అమ్మాయిలు వాళ్ళకి అందరికీ అయితే అందరికి వస్తే రా.